గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ సెట్ దోశలు చూపిస్తాను. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. ఇది నార్మల్ గోధుమ రవ్వే, మీరు కావాలంటే బన్సీ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇదైతే నార్మల్ గోధుమ రవ్వే. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు రవ్వనైతే శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని రవ్వ మొత్తంలో పెరుగంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పెరుగంతా రవ్వలో బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి నానబెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాలు అలా నానిన తర్వాత మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు, కొంచెం వాటర్ వేసుకోండి గ్రైండ్ చేసుకోవటానికి అవసరమైనన్ని. ఇలా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీనిలో ఉల్లిపాయ ముక్కలు అండ్ క్యారెట్ తురుము, కొన్ని టొమాటో ముక్కలు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేనైతే ఇందులో వంట సోడా వేయట్లేదు, మీరు కావాలంటే ఒక రెండు చిటికెళ్ళు దాకా వంట సోడా కూడా వేసుకోవచ్చు. వంట సోడా వేయకపోయినా సరే ఈ దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకుని వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకున్న దోశ పిండిని సెట్ దోశల్లాగా వేసుకోండి. ఇంకొంచెం పల్చగా చేసుకొని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు ఇవేమీ వేయకుండా నార్మల్ దోశల్లాగా కూడా వేసుకోవచ్చు. సెట్ దోశల్లాగా అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. కాస్త ఆయిల్ వేసుకొని కాల్చుకున్నారంటే చాలా బాగుంటాయి ఈ సెట్ దోశలు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా బాక్స్లో పెట్టించారంటే రోల్ చేసి చాలా ఇష్టంగా తింటారు. వీటికి కాంబినేషన్గా టొమాటో చట్నీ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏదైనా తీసుకోవచ్చు.